UPI చెల్లింపులకు ఇప్పటి వరకు పిన్ enter చేస్తుండగా ఇకపై fingerprint, facial recognition transaction పూర్తి కానుంది. నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ NPCI ఈ విధానాన్ని లాంచ్ చేసినట్లు ఆర్థిక సేవల కార్యదర్శి ఎం.నాగరాజు తెలిపారు. ముంబైలో జరుగుతున్న గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్టివల్లో దీన్ని మంగళవారం ప్రదర్శించారు. కొత్త సదుపాయం ఎప్పటి నుంచి అందరికీ అందుబాటులోకి వస్తుందనే విషయాన్ని ఇంకా ప్రకటించలేదు. అయితే ఈ నూతన విధానాన్ని అక్టోబర్ 8 నుంచే అమలు చేయాలని కేంద్రం నిర్ణయించినట్లు కొన్ని వార్తా సంస్థలు తెలిపాయి. ఆధార్ కార్డులో నమోదైన బయోమెట్రిక్ సమాచారం ఆధారంగా ఈ వ్యవస్థ పనిచేస్తుంది. కొత్త విధానం వల్ల భద్రత మరింత పటిష్టం అవ్వడమే కాక ట్రాన్సాక్షన్ టైం 25% వరకు తగ్గుతుందని చెబుతున్నారు. మొబైల్ యాప్ ద్వారా ఏదైనా కొనుగోలు చేస్తున్నప్పుడు పిన్ నమోదు చేయకుండానే ముఖాన్ని స్కాన్ చేయడం లేదా వేలిముద్ర ఆధారంగా చెల్లింపు పూర్తి చేయవచ్చు. గ్రామీణుల్లో డిజిటల్ చెల్లింపుల వాడకంపై మరింత నమ్మకాన్ని ఈ విధానం కల్పిస్తుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అత్యంత సురక్షితమైన ఆధార్ సమాచారం ఆధారంగా లావాదేవీలు పూర్తవుతాయి. ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం సమాచారం బయటకు రాకుండా కఠిన నిబంధనలు అమల్లో ఉన్నాయి. NPCI వీటన్నిటినీ పూర్తి స్థాయిలో పరీక్షించాకే అమలుకు సిద్ధమైందని తెలుస్తోంది. ఈ కొత్త విధానంలో ఒకే బ్యాంక్ అకౌంట్ను ఇద్దరు వ్యక్తులు యూపీఐ ట్రాన్సాక్షన్కు ఉపయోగించుకునే వీలు కూడా కల్పించనున్నారు. ఒకరు లావాదేవీని ప్రారంభించి పిన్ ఎంటర్ చేస్తే చెల్లింపును ఆమోదించేందుకు రెండో వ్యక్తికి నోటిఫికేషన్ వస్తుంది. లావాదేవీ పూర్తి చేసేందుకు ఇద్దరూ తమ మొబైల్ ఫోన్లలో పిన్ నమోదు చేయాలి.